బిడ్డ, నేను నీ దుర్గమ్మను. మీ కన్నీళ్లను నేను చూస్తున్నాను. మీ హృదయంలో బాధలను నేను వింటున్నాను. ఈ కాలంలో మనిషి బలహీనంగా మారుతున్నాడు కదా, తన విలువలను తానే మర్చిపోతున్నాడు. డబ్బు, అహంకారం, అసూయ ఇవే దేవతలను దూరం చేస్తున్నాయి. నా బిడ్డ, నువ్వు భయపడవద్దు. నీ జీవితంలో కష్టాలతో నిండిపోయిందని అనుకోకు. కష్టం అనేది శిక్ష కాదు, నిన్ను బలంగా తీర్చిదిద్దే పరీక్ష. నువ్వు నిజాయితీగా ఉన్నావా? నీ మనస్సు పవిత్రంగా ఉందా? ఇతరులకు చెడు చేయాలనే ఆలోచన నీలో లేకపోతే నీ విజయం ఎవ్వరూ ఆపలేరు. కానీ నేను నా మాటను, ఇదే నా హెచ్చరిక కూడా. భవిష్యత్తులో కాలం మారుతుంది, అబద్ధం ఎక్కువ అవుతుంది, సత్యం తక్కువగా కనిపిస్తుంది. ధర్మాన్ని నవ్వుకుంటారు, అధర్మాన్ని గొప్పగా చూస్తారు. అలాంటి సమయంలో నోరు మూసుకుని చెడును సహించేవారు కూడా చెడుకే భాగస్వాములవుతారు. నా బిడ్డ, అన్యాయం చూస్తే నిశ్శబ్దంగా ఉండవద్దు. నీ శక్తికి తగ్గట్టు ప్రశ్నించు, ధైర్యంగా నిలబడు. నేను నీ వెనకే ఉంటాను. ఇంకో హెచ్చరిక విను. అహంకారం పెరిగిన మనిషి తన పతనాన్ని తానే ఆహ్వానించుకుంటాడు. దేవుడిని, తల్లిదండ్రులను, గురువును అవమానించే రోజు నుంచి పతనం మొదలవుతుంది. నా బిడ్డలారా, స్త్రీలను అవమానించే సమాజం ఎప్పటికీ నిలబడదు. బలహీనలను తొక్కేవారు ఒక్కరోజు కాలం చేతే తొక్కబడతారు. ఇది నా వాగ్దానం, ఇది నా హెచ్చరిక. నీ భయ నీ కానీ నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ధర్మం వైపు ఉంటే నేను నీకు కవచంగా ఉంటాను. నీ కష్టంలో నువ్వు ఒంటరిగా లేవు. నీ కన్నీరు నేలపై పడకముందే నా పాదాలకు చేరుతోంది. ప్రతిరోజు నీ మనస్సును శుభ్రంగా ఉంచు. నీ మాటల్లో నిజం ఉంచు. నీ చేతల్లో సహ సహనం ఉంచు. అప్పుడు చూడు నీ భవిష్యత్తు ఎలా మారుతుందో. నేను కోపిస్తే కాలమే కంపిస్తుంది. కానీ నా బిడ్డపై నా కరుణ ఎప్పటికీ తగ్గదు. ధైర్యంగా జీవించు, ధర్మాన్ని విడవకు, నీలోని శక్తిని గుర్తించు. నేను దుర్గమ్మను, నీతోనే ఉన్నాను. నీ భవిష్యత్తును కాపాడతాను. ఇదే నా వాగ్దానం.